Praise the Lord. ఈరోజు మనము దావీదుకి సహాయపడిన గిలాదీయుడైన బర్జిల్లై గురించి ధ్యానిద్దాము. దావీదు రాజైన తర్వాత తనకు వచ్చిన కష్టం ఏంటంటే, తన కొడుకైన అబ్షాలోము తిరుగుబాటు చేసి తనను రాజుగా ప్రకటించుకొని ఏలన ఆరంభించినప్పుడు దావీదు ఏం చేస్తాడంటే అక్కడి నుంచి పారిపోయి తన పరివారం తీసుకుని నది దాటుతాడనమాట. మహానయంలో నివసిస్తుంటాడు. అప్పుడు ఈ గిలాదీయుడైన బర్జిల్లై ఏం చేస్తాడంటే ఆ దావీదు యొక్క కష్టాన్ని గమనించి అతడు ధనవంతుడైనప్పుడు ఆయన ఆయన అయినాడు కాబట్టి రోజు దావీదుకి ఆహారం పంపించాడనమాట. ఇది మనకి ఎక్కడుందంటే రెండో సమూయేలు పంతొమ్మిదో అధ్యాయము ముప్పై ఒకటో వచనం నుంచి మనకు కొన్ని వచనాలు ఇక్కడ రాయబడి ఉన్నాయి. అయితే దావీదు మరల తిరిగి తన రాజ్యానికి వెళ్తున్నాడు. ఎప్పుడు? అబ్షాలోము యుద్ధంలో చనిపోయిన తర్వాత తిరిగి తన రాజ్యానికి వెళ్తున్నప్పుడు ఏం చేస్తాడు అంటే ఈ బర్జిల్లైని పిలుస్తాడు. అయ్యా, నువ్వు నాకు ఎంతో సహాయం చేశావు, నువ్వు మరలా నేను రాజు అయిపోతున్నాను కదా, నా భోజన బల్ల దగ్గర నువ్వు నివసించుదురా అని తను ఎంతగానో బతిమలాడినప్పుడు ఈ బర్జిల్లై ఏం చెప్తాడంటే, అయ్యా నాకు ఎనభై ఏళ్ళు వచ్చినాయి, నేను ముసలివాడిని అయిపోయినా, నేను నువ్వు పెట్టే ఆహారం రుచి చూడలేను, అంటే అంత తేడా తెలుసుకోలేను, అంత ముసలివాడిని అయిపోయినాను, సుఖ దుఃఖాలకు కూడా నాకు తేడా తెలియదు. అదేవిధంగా పాటలు పాడితే గా వాళ్ళు గాయకులు వాళ్ళ యొక్క అంటే అది కూడా నేను ఎంజాయ్ చేసే స్టేట్లో నేను లేను. ఈ ఏజ్లో నేను నీకు భారంగా ఉండకూడదయ్యా, నేను ఇక్కడే ఉంటానయ్యా, నేను చనిపోయినప్పుడు నా తండ్రితో పాటు సమాధిలో పాతి పెట్టబడతాను, నీకు భారంగా ఉండనయ్యా, నువ్వు నాకు అంటే నేను నీకు సహాయం చేయడానికి అవకాశం దొరికినందుకే నేను సంతోషపడుతున్నాను అంటే చెప్తాడనమాట. అయితే దావీదు తర్వాత ఏం చేస్తాడంటే తిరిగి తన రాజ్యానికి వెళ్ళిన తర్వాత తను ముసలివాడై చనిపోయే స్టేజ్లో సొలొమోనుకి కొన్ని బాధ్యతలు అప్పచెప్తాడు. ఆ బాధ్యతల్లో మెయిన్గా ఏంటంటే ముగ్గురు పర్సన్స్ గురించి చెప్తాడు. అది మెయిన్ ఎవరంటే యోవాబు, తర్వాత షిమి, తర్వాత ఈ బర్జిల్లయి అనమాట. ఈ బర్జిల్లయి నేను కష్టకాలంలో నాకు ఎంతగానో సహాయం చేశాడు. తన కుమారులను జ్ఞాపకం చేసుకుని నీ భోజన బల్ల చుట్టూ వాళ్ళని ఉంచుకోవా అని మనకి మొదటి రాజులు రెండో అధ్యాయంలో ఏడో వచనంలో చెప్తాడనమాట. సో బర్జిల్లయి కుమారులు నా సహాయానికి వచ్చిరి, నువ్వు వారి మీద దయ ఉంచి నీ బల్ల యొద్ద భోజనం చేయవారు వారిని చేర్చుము అని చెప్తున్నాడు. చూడండి, మరణ సమయంలో కూడా బర్జిల్లై చేసిన మేలు దావీదు మర్చిపోలేదు. అతను చెప్పాడు, అయ్యా నువ్వేం మాకు తిరిగి రిటర్న్ చేయాల్సిన అవసరం లేదు, దేవుడు నాకు ఈ స్తోమత ఇచ్చాడు కాబట్టి నువ్వు కష్టకాలంలో ఉన్నప్పుడు నేను నీకు సహాయం చేశాను, నేను ఏదో ఆశించి కాదని తను చెప్పాడు క్లియర్గా. కానీ దావీదు మర్చిపోయాడండి? మర్చిపోలేదు. దావీదే మర్చిపోకపోతే మన పరమ తండ్రి మనం ఈ లోకంలో దేవుడి కొరకు చేసిన పని ఎట్లా మర్చిపోతామండి? ఎట్లా మర్చిపోతాడు దేవుడు? ఎట్లా మర్చిపోతాడు? ఆయన కొరకు చేసిన పనులు కానీ, మనం ఈ లోకంలో చేసిన మంచి కానీ దేవుడు మర్చిపోడు. గిన్నెడు చన్నీళ్ళు ఇస్తే అంట దేవుడు మర్చిపోడంట. అలాంటిది మనము ఈ లోకంలో దేవుని నామంలో మనం ఏం చేసినా, దేవుని నామంలోనే కాదు, మంచి పనులు ఏం చేసినా దేవుడు గుర్తుపెట్టుకుంటాడు. లోకం గుర్తించకపోవచ్చు, లోకంలో మనుషులు గుర్తించకపోవచ్చు, కానీ దేవుడు ఎప్పుడూ మర్చిపోయే దేవుడు కాదు. దానికి ఖచ్చితంగా ప్రతిఫలం ఇచ్చే దేవుడు, ఖచ్చితంగా మనకు ప్రతిఫలం అనుగ్రహించే దేవుడు. ఆ ప్రతిఫలం ఈ లోకంలోనే కాదండి, యుగ యుగాలు దేవుని రాజ్యంలో కూడా అది మనతో పాటు ఎటర్నల్ లైఫ్లో కూడా ఉంటుంది అనమాట. అందుకనే మనం ఎప్పుడు డిప్రెస్ అవ్వకూడదు, ఎప్పుడు కృంగిపోకూడదు. దేవుని దేవుని రాజ్యంలోకి మనం పనిచేసే, దేవుడితో పాటు పనిచేసే వాళ్ళలాగా ఉండాలి. మన ప్రయాస ఎప్పుడు దేవుడిలో వ్యర్థం కాదు. కాబట్టి మనం దేవుడి కొరకు పనిచేసే వాళ్ళలాగా ఉందామా? Praise the Lord.